అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. Friends, ఈ వీడియోలో వచ్చేసరికి మనం నాలుగున్నర ఎకరాల్లో మిరపకాయలను అయితే అమ్ముకొని వచ్చాము కోసి ఫస్ట్ కోతగా. దానికి సంబంధించిన పట్టి, అదేవిధంగా కూలీల ఖర్చులు అవి మొత్తం పోయి మన చేతిలో ఎంత మిగిలింది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా మనం రెండు ఎకరాలు అక్క వాళ్ళ తోటలో సర్కార్ డబల్ టూ తేజ సెగ్మెంట్ని అయితే కోయటం అయితే జరిగింది ఫస్ట్ కోతగా. అది ప్లస్ ఇంకొక రెండున్నర ఎకరాలు ఎలైట్ టూ వన్ ఫోర్ ఎకరం డెబ్బై ఐదు సెంట్లు, దాంతోపాటు ఎనభై సెంట్లు ఆరుమూరు, మొత్తం నాలుగున్నర ఎకరాల్లో మిరపకాయలను అయితే కోసాం ఫస్ట్ కోత. ఇప్పుడు వాటికి సంబంధించిన పట్టి అయితే చూద్దాము. మొత్తం యాభై ఐదు బస్తాలు అయితే మనవి మిరపకాయలు అయితే అయినాయి. వాటిలో నలభై రెండు బస్తాలు తేజ సెగ్మెంటు, ఎనిమిది బస్తాలు వచ్చేసరికి తేజ తాలు, అదేవిధంగా ఒక బస్తా వచ్చేసరికి ఆరుమూరు తాలు, నాలుగు బస్తాలు వచ్చేసరికి ఆరుమూరు ఎరుపు, మొత్తంగా మొత్తం యాభై ఐదు బస్తాలు. వాటిలో ఫస్ట్ నలభై రెండు బస్తాలు తేజ సెగ్మెంట్ వచ్చేసరికి మనకి పదిహేడు క్వింటాల ఇరవై ఒక్క కేజీలు అయితే అయినాయి. రేట్ వచ్చేసరికి ఆ రోజు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు అయితే మార్కెట్ అయితే పడింది. తర్వాత ఎనిమిది బ్యాగులు తాలు వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు క్వింటాల్ లెక్కనైతే పడింది. మొత్తం రెండు క్వింటాల ఎనభై ఏడు కేజీలు అయితే అయింది. తర్వాత ఒక బ్యాగు ఆరుమూరు తాలు వచ్చేసరికి నలభై ఐదు కేజీలు అయితే వచ్చింది. అవి కింటా వచ్చేసరికి ఎనిమిది వేల రూపాయలు అయితే పడింది. తర్వాత నాలుగు బ్యాగులు ఆరుమూరు ఎరుపు నూట అరవై మూడు కేజీలు అయితే వచ్చింది. ఇవి కింటా వచ్చేసరికి పదహారు వేలు రేట్ అయితే పడింది. టోటల్గా యాభై ఐదు బ్యాగులకి మనకి మళ్ళీ మనకి బ్యాగుకి ఇరవై ఐదు రూపాయల లెక్కన మార్కెట్లో రిటర్న్ ఇస్తారు కాబట్టి అవి ఒక పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. టోటల్గా చూసుకుంటే నాలుగు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు మనకి మొత్తం అమ్మకం పట్టి అయితే వచ్చింది. మనకి మొత్తంగా అమ్మకం వచ్చేసరికి యాభై ఐదు బస్తాలు ఎరుపు అయితే తాలు అయితే మొత్తం అమ్మకం మనకి నాలుగు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయితే రావటం అయితే జరిగింది. ఇందులో మనకి కమిషను, అదేవిధంగా కొట్లో మొత్తం ఖర్చు వచ్చేసరికి ఇరవై వేల ఐదు వందల ఏడు రూపాయలు అయితే వచ్చింది. అది పోతే మనకి నాలుగు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి అయితే ఉండటం అయితే జరిగింది. అందులో మనకి గోతాల తొక్కుడు ప్లస్ బా బండి కిరాయి మొత్తం అక్కడే మనకి కొట్లో వాళ్ళే ఇచ్చారు. అది ఒక ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. మొత్తం ఇది పోను నాలుగు లక్షల పదిహేను వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు అయితే మనకి పట్టి అయితే వచ్చింది. అంటే ఈ అమౌంట్ని మనం ఇంటికైతే తీసుకుని వచ్చాము. మొత్తం నాలుగున్నర ఎకరాలు మిరపకాయలు కోసిన ఖర్చులు అయితే చూద్దాం. మొత్తం ఫస్ట్ అక్క వాళ్ళ తోట నుంచి అయితే వద్దాం. మొత్తం రెండు ఎకరాలు అక్కడ కోసిన కూలీలు వచ్చేసరికి అరవై మూడు మంది అయితే కోసారు. కూలీ వచ్చేసరికి మూడు వందలు. ఈ అరవై మూడు మందికి మూడు వందల ప్రకారం పద్దెనిమిది వేల తొమ్మిది వందలు. తర్వాత తెల్లగాయలు ఏరిన కూలీలు వచ్చేసరికి పన్నెండు, ఏరినందుకైతే మనకి మూడు వందల యాభై రూపాయలు అయితే కూలీ.
అవి ఒక నాలుగు వేల రెండు వందలు. ఇప్పుడు వచ్చేసరికి మన చింత చెట్టు తోట, అదే రెండు ఎకరాల యాభై సెంట్లు, elite two one four Teja segment plus Armoor ఎనభై సెంట్లు. ఇవి కోసిన కూలీలు వచ్చేసరికి మనకి రెండు వందల ఇరవై నాలుగు మంది అయితే పట్టారు. కూలీ వచ్చేసరికి మూడు వందల రూపాయలే. మొత్తం అరవై ఏడు వేల రెండు వందలు అయితే అవి. తర్వాత తెల్లగాయలు ఏరినవి ఇక్కడ పదిహేడు మంది అయితే పట్టారు. పొద్దున్నే ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఏరారు. అప్పుడు కూలీ వచ్చేసరికి ఐదు వందలు వాళ్ళకి, మొత్తం ఎనిమిది వేల ఐదు వందలు ప్లస్ కాయలు మోసింది ఏడు కూలీలు, రోజుకి ఐదు వందల లెక్కన మూడు వేల ఐదు వందలు. టోటల్గా చూసుకుంటే మనకి కోసిన ఖర్చు ప్లస్ ఏరిన ఖర్చు వచ్చేసరికి లక్ష రెండు వేల మూడు వందల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మనకు వచ్చేసరికి పట్టి టోటల్గా నాలుగు లక్షల పదిహేను వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు అయితే వచ్చింది కదా. దానిలోంచి మనకి కూలీలు కోసిన ఖర్చులు, ఏరిన ఖర్చులు తీసేస్తే లక్ష రెండు వేల మూడు వందలు తీసేస్తే మూడు లక్షల పదమూడు వేల నూట యాభై ఆరు రూపాయలు అయితే మనకి వచ్చింది. ఇందులోంచి మళ్ళీ మనకి యాభై ఐదు బస్తాలకి మనకి బస్తా అరవై నాలుగు రూపాయలు అయితే పడింది. అందులో మనకి అక్కడ ఇరవై ఐదు రూపాయలు అయితే రిటర్న్ ఇస్తారు. మిగతా ముప్పై తొమ్మిది రూపాయలు అయితే మనకి కట్ చేసుకోవాలి. యాభై ఐదు ఇంటూ ముప్పై తొమ్మిది ఇరవై ఒక్క వెయ్యి నలభై ఐదు రూపాయలు. టోటల్గా ఇరవై ఒక్క వెయ్యి నలభై ఐదు రూపాయలు కనుక తీసేస్తే మనకి మూడు లక్షల పదకొండు వేల పదకొండు రూపాయలు అయితే బై హ్యాండ్ మనకి అన్ని ఖర్చులు పోను మిగిలినాయి. అంటే కూలీలు, బస్తాలు తొక్కుడు ప్లస్ కిరాయి, అదేవిధంగా బస్తాల కొనుగోలు మొత్తం పోను మన దగ్గర మిగిలింది ఏంటి అంటే మూడు లక్షల పదకొండు వేల పదకొండు రూపాయలు. ఇది మనకి ఫస్ట్ కోతలో నాలుగున్నర ఎకరాల్లో మిరపకాయలు కోయగా మన హ్యాండ్లో మిగిలిన అమౌంట్ మొత్తం ఖర్చులు పోను. అంటే మేము మందుల కొట్లో కాదు, అదేవిధంగా మనకి అరకులు తవ్వకాలు అవేం కాకుండా మనకి అమ్మకం కాయలు కోసిన దగ్గర నుంచి అమ్మినంత వరకు అమ్మటం అయిపోయిన తర్వాత మనకి ఎంత మిగిలింది అనేది ఇప్పుడైతే చెప్పడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.